శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. అది ఏంటంటే, అక్టోబర్ 21 మంగళవారం హఠాత్తుగా మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితి రాబోతుంది. మకర రాశి వారికి అక్టోబర్ 21 మంగళవారం ఒక సైలెంట్ షాక్ లాంటిది. మధ్యాహ్నం 1 గంట దాటగానే గాలిలో ఏదో మార్పు జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇంట్లో లేదా చుట్టూ విచిత్రమైనటువంటి పరిణామాలు సంభవిస్తాయి. ఆ యొక్క క్షణం నిశ్శబ్దంగా వస్తుంది, కానీ మీ యొక్క జీవితంలో పెద్ద మార్పు కూడా కారణమయ్యేటువంటి రోజుగా ఉండబోతుంది. అయితే మీరే ఆలోచిస్తారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, కానీ ఈ సమయానికి అని ఏ సమయానికని మీరు ఆలోచన పడవచ్చు. ఎందుకంటే ఆ యొక్క పరిస్థితి ఊహించని దిశలో మలుపు తిరగబోతుంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా జరిగే ఈ వీడియోలో పూర్తిగా చెప్పుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే వీడియో అనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, మరి మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి యొక్క మకర రాశి వారు పట్టుదలకి పెట్టింది పేరుగా ఉంటారు. మకర రాశి వారు సాధారణంగా చాలా పట్టుదల కలిగిన వారని చెప్పాలి. వీరికి నిజాయితీ కూడా చాలా ఎక్కువ. ఏ విషయంలో అయినా కూడా చాలా ప్రత్యేకమైన మనస్తత్వంతో ముందుకు వెళ్లే మనుషులు. కానీ భావాలను ఎక్కువగా బయట పెట్టరు. ఇటీవల కాలంలో వీరు ఎవరినో నమ్మి మీ యొక్క హృదయంతో మాట్లాడిన అవకాశం కూడా ఉంది. అయితే మీరు ఎంతో నమ్మకంగా, ఎంతో విశ్వాసంగా మాట్లాడి, అంటే ఏంటంటే మకర రాశి వ్యక్తులు సామాన్యంగా తమ యొక్క సీక్రెట్లు కానీ, తమ యొక్క ముఖ్యమైన విషయాలు కానీ ఎవరితో కూడా ఎప్పుడూ కూడా ఏది చెప్పుకోరు. కానీ ఎప్పుడో మీరు ఒక్కసారి కొద్దిగా ఊహించిన విధంగా కొద్దిగా నమ్మి మనవాడు అనుకొని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఊహించని రీతిలో ఒక మాటలు కూడా మీకు పరీక్షకు గురయ్యే అవకాశం ఉంది. మీ నమ్మకం పరీక్షకు గురయ్యే అవకాశం ఉంది. మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగేది ఒక సత్య పరిశీలన సమయంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి కృషి, మీరు చూపించినటువంటి నమ్మకం ఇవన్నీ ఇప్పుడు మలుపు దిశలో ఉన్నాయి. కొంతమందికి మీపై అసూయ పెరిగింది, మరికొందరికి మీ యొక్క విజయాలు భరించలేకపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరొక మాట గుర్తుంచుకోండి, నిశ్శబ్దంగా ఉన్న మీ యొక్క నక్షత్రాలు మాట్లాడుతున్నాయి. విశ్వం మీకోసం ఒక పరీక్షకు సిద్ధంగా ఉండమనే విషయాన్ని కూడా చెప్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే వచ్చే పెద్ద సమస్యలను, పెద్ద ఇబ్బందులను, పెద్ద ఆటంకాలను కూడా తగ్గించుకోవడానికి మీకు మొదటి అవకాశంగా ఉంటుంది. అసలు ఈరోజు ప్రత్యేకంగా జరిగేది ఏమిటి? మధ్యాహ్నం మనకు ప్రత్యేకంగా 1 గంట తర్వాత జరిగే ముఖ్యమైన విషయం ఏంటని మనం గమనిస్తే, మరి మధ్యాహ్నం 1 గంట తర్వాత మీకు ఒక అనూహ్యమైనటువంటి సందేశం అంటే ఒక మెసేజ్ వస్తుంది, లేదా ఒక వ్యక్తి అప్రత్యక్షంగా మీ ముందుకు వస్తాడు. ఆ యొక్క మాటలు లేదా సందేశం మీ యొక్క మనసును తడిమేస్తాయి. మరి మీరు అవన్నీ సవ్యంగా ఉన్నాయనుకున్నా ఒక్కసారిగా ఏదో తేలికగా ఒక సిగ్నల్గా ఉంటుంది. ఆ యొక్క క్షణం ఒక తేడా తీసుకువస్తుంది. అది ఆకాశము లేదా అవగాహన, అవకాశము లేదా అవగాహన అనే ఒక సమయానికి గ్రహిస్తారు. కొంతమందికి ఒక వృత్తి జీవితంలో పెద్ద టర్నింగ్ పాయింట్ కూడా అవుతుంది, లేదా ఒక ఆఫర్ వస్తుంది, లేదా ఒక కొత్త వ్యక్తి పరిచయం, లేదా పాత స్నేహితులు మళ్ళీ కలవడం, ఇలాంటివి కూడా ఊహించని విధంగా ఈరోజు మధ్యాహ్నమే జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇంకొంతమందికి ఇది ఒక భావోద్వేగ మార్పుగా ఉంటుంది. పాత గాయం బయటపడుతుంది. దానివల్ల వెనక దాగినటువంటి నిజం కూడా బయటపడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే క్రితంలో ఒక ధన విషయంలోనూ లేదా ఊహించనటువంటి మీకు క్రితంలో మీ వల్ల జరిగినటువంటి ఒక మిస్టేకో లేదా ఒక చెప్పకూడని ఒక విషయాన్ని మనసులో దాచుకున్నటువంటి ఒక విషయాన్ని కూడా ఊహించని విధంగా ఒక వ్యక్తికి మీరు చెప్పడం జరుగుతుంది. ఆ వ్యక్తికి చెప్పినటువంటి ఆ విషయాలు ఈరోజు ప్రత్యేకంగా మీకు వెలుగులోకి అందరికీ కూడా తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఎందుకు జరుగుతుంది, ఇప్పుడే జరగడానికి గల కారణం ఏంటని మీరు ఒకసారి ఆలోచన చేస్తే, శనిగ్రహం మీ యొక్క రాశి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టిన సమయం ఇది. శని అంటే క్రమం, కర్మ, సత్యం. ఇది మీ యొక్క జీవన మార్గాన్ని పునరుద్ధరించబోతుంది. మీకు గతంలో చేసినటువంటి మంచి చెడులను ఇప్పుడు ఫలితంగా చూపించే సమయం అని చెప్పాలి. ఇది శిక్ష కాదు, ఇది ఒక ఆత్మ బోధగా ఉంటుంది. విశ్వం మీకు చెబుతుంది, మీరు నమ్మిన వారందరూ సత్యవంతులు కారు. మీరు చూపిన ప్రేమ వృధా కాలేదు అనే విషయాన్ని కూడా మీకు ఈరోజు తెలిసేలా ముఖ్యంగా కొన్ని పరిణామాలు ప్రత్యేకంగా అయితే జరగబోతున్నాయి. అయితే ఎవరి వల్ల ఇలా జరుగుతుంది అనే విషయాన్ని మనం గమనిస్తే, ఈ యొక్క పరిణామానికి కారణమయ్యే వ్యక్తి మీకు తెలిసిన వారే, కానీ కొంతకాలంగా దూరంగా ఉన్నారు. అంటే క్రితంలో మీతో ఎంతో స్నేహంగా ఉండవచ్చు, ఎంతో అభిమానంగా ఉండవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం వారి రూటు వారిది, మీ రూటు మీది. ఆ యొక్క వ్యక్తి ఒక చిన్న సమాచారాన్ని లేదా అప్రత్యక్షమైన సత్యాన్ని మీ ముందుకు తెస్తాడు.
అది మొదట కన్ఫ్యూజన్గా అనిపించినా తర్వాత మీరు గ్రహిస్తారు, ఇది దైవం ఏర్పాటు చేసిన ఒక అవకాశమే అనే విషయాన్ని కూడా మీరు గమనించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పరిణామాలు జరగడం వలన మీకు ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉంటాయి అనే విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, మొదట మీరు దాన్ని నష్టంగా భావిస్తారు. అంటే ఆ వ్యక్తి నా గురించి ఇలా చెప్పడాన్ని మీరు జీర్ణించుకోలేరు. కొన్నిసార్లు అసలు ఏం జరుగుతుందో నెక్స్ట్ అనే ఒక భయము, ఒక రకమైన బాధ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఈరోజు గడిచే కొద్దీ మీకు బలాన్ని ఇస్తుంది, కొత్త దిశలో నడిపిస్తుంది. ఎవరో మీ జీవితంలోంచి వెళ్ళిపోవచ్చు, కానీ వారు వెళ్ళిపోవడం వల్లే మీ యొక్క నిజం దారి ప్రారంభమవుతుంది. మీరు ఇన్ని రోజులు కూడా ఎంతో దాగి మీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఇది బయటకు రావడం వల్లనే మీ నిజానికి మీ జీవితంలో పెద్ద క్లియరెన్స్ లెటర్ లాంటిదనే చెప్పాలి. అయితే ఈరోజు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించకపోతే మీకు జరగాల్సిన పెద్ద లాభం కూడా నష్టంగా మారే అవకాశం ఉంది. అది ఏంటని ఒకసారి మనం గమనిస్తే, మధ్యాహ్నం 1 గంట తర్వాత ఏ కొత్త వ్యక్తితోనూ మాటలు వెంటనే, ఏ ఒక్క వ్యక్తి మాటలు కూడా మీరు వెంటనే నమ్మవద్దు. అలాగే స్త్రీలు పసుపు రంగు వస్త్రాలు, పురుషులు తెల్ల రంగు చొక్కా ధరించడం ఈరోజు ఉత్తమంగా ఉంటుంది. శనీశ్వరుడికి నువ్వులు నీరాజనం పెట్టడం చాలా మంచిది. అలాగే ఇంట్లో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి. ఈ యొక్క రోజు ఓం శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపిస్తే మీకు రావాల్సిన పెద్ద సమస్యలు, గండాలు కూడా తప్పుతాయి. ఇవి మీరు ఎదుర్కోనబోయే అనూహ్యమైనటువంటి పరిణామాన్ని శాంతంగా, సమర్థవంతంగా దాటేందుకు కూడా ఉపయోగపడతాయి. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి ఈ యొక్క మకర రాశి వారికి అక్టోబర్ 21 మధ్యాహ్నం ఒక ఆధ్యాత్మిక పరీక్ష లాంటిది. మీరు కోల్పోయినట్లుగా అనిపించినా వాస్తవానికి మీకు రక్షణగా మారుతుంది. ప్రతి తుఫాను వెనక ఒక కారణం ఉంటుంది. ఈ రోజు కూడా అలాగే మీ జీవితంలో వచ్చే హఠాత్ పరిణామం మీకు నిజమైనటువంటి మార్గాన్ని చూపించబోతుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అయితే మీకు ప్రత్యేకంగా చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, గాలులు గట్టిగా వీచినా పర్వతం మాత్రం కదలదు. మకర రాశి వారు కూడా అలాగే ఈరోజు తర్వాత మరింత బలంగా మారే అవకాశం మీ వంతుగా మీకు అవకాశం వచ్చిందనే విషయాన్ని మీరు పూర్తిగా గమనించండి. వీడియో నచ్చిందని ఖచ్చితంగా భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాయి. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. అది ఏంటంటే, అక్టోబర్ 21 మంగళవారం హఠాత్తుగా మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితి రాబోతుంది. మకర రాశి వారికి అక్టోబర్ 21 మంగళవారం ఒక సైలెంట్ షాక్ లాంటిది. మధ్యాహ్నం 1 గంట దాటగానే గాలిలో ఏదో మార్పు జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇంట్లో లేదా చుట్టూ విచిత్రమైనటువంటి పరిణామాలు సంభవిస్తాయి. ఆ యొక్క క్షణం నిశ్శబ్దంగా వస్తుంది, కానీ మీ యొక్క జీవితంలో పెద్ద మార్పు కూడా కారణమయ్యేటువంటి రోజుగా ఉండబోతుంది. అయితే మీరే ఆలోచిస్తారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, కానీ ఈ సమయానికి అని ఏ సమయానికని మీరు ఆలోచన పడవచ్చు. ఎందుకంటే ఆ యొక్క పరిస్థితి ఊహించని దిశలో మలుపు తిరగబోతుంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా జరిగే ఈ వీడియోలో పూర్తిగా చెప్పుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే వీడియోలు అనేవి కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, మరి మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి యొక్క మకర రాశి వారు పట్టుదలకి పెట్టింది పేరు.